వచ్చిన అందరికీ నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను 6 నెలలు దురాత్మతో పీడిన పడ్డా. హాస్పిటల్ వెళ్ళా, చేతబడుల చేత బాగు చేయించుకున్నా, డబ్బులు ఖర్చు పెట్టా, ఎక్కడా నాకు స్వస్థత రాలా. నేను యూట్యూబ్లో చూసా, పాల్ పృథ్వీ గారి దగ్గరికి వెళ్తే స్వస్థత వస్తుందని నేను నమ్మా. అక్టోబర్ నెలలో నేను ఒంగోలు వెళ్ళా. మాది గుంటూరు పెరంగిపురం. పెరంగిపురం నుంచి నేను ఒంగోలు ప్రార్థనా మందిరంకి వెళ్ళా. అక్కడికి వెళ్తే పాస్టర్ గారి చేత నేను స్వస్థత పొందా. నాకు ఇప్పుడు ఏమీ లేదు, ఆరోగ్యంగానే ఉంది.
చెప్పండి కూడా ప్రభు స్తోత్రం చెప్పండి. సహోదరుడు చూడండి, వారు సాక్ష్యం ఇస్తున్నారు. ఏమంటారంట, గడిచిన 6 నెలలుగా భయంకరమైన చేతబడి మాంత్రిక శక్తులతో పీడింపబడుతూ ఉండేవారంటండి. భయంకరమైన దురాత్మ ప్రభావం చేత మరి వారి తల్లిగారు కూడా చెప్తున్నారు, నిద్రపోయేవారు కాదంటండి. మరి కళ్ళు చూచిన కళ్ళు చూచినట్లే ఉండేదంట. తలంతా భారమైపోయి మరి భయంకరంగా ఊగుతూ ఉండేవారంట. మనస్సులో నెమ్మది లేదు, శాంతి లేదు. మరి మీరు కూడా చూస్తుంటారు కదా, దురాత్మ ప్రభావం చేత పీడింపబడుతున్న వారికి నెమ్మది ఉంచడం అపవాది, శాంతి ఉండదు. మరి అలాగే బాధపడుతూ మరి ఎంతోమంది చేతబళ్ళు అంటే మరి ఆ యొక్క మంత్రశక్తుల వారి దగ్గరికి కూడా వెళ్ళి ఉన్నారంటే, బాగు చేయించుకుందామని బాగు చేసేవారు ఉన్నారేమోనని వారి దగ్గరికి వెళ్ళారంటే చాలా ధనం ఖర్చు అయిపోయింది. మరి ఎన్నో ప్రార్థనా మందిరాలకు కూడా వెళ్ళడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా విడుదల రాలేదు, మరి శాంతి లేదు, సమాధానం లేదు. అటువంటి సమయంలో మరి యూట్యూబ్ చూస్తున్నప్పుడు పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ ద్వారా మరి అప్లోడ్ చేయబడిన ఈ యొక్క ఛానల్లో అప్లోడ్ చేయబడిన అద్భుత కార్యాలన్నింటినీ కూడా సహోదరుడు చూసి విశ్వసించి మరి పిరంగపురం నుంచి ఒంగోలులో జరుగుతున్న ప్రతి నెల 4వ మంగళవారం ఒంగోలు పట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం జరుగుతుందండి. మరి ఆ ఆరాధనలో అక్టోబర్ మాసంలో సహోదరుడు పాల్గొనడం జరిగింది. దైవజనులు తన కోసం ప్రార్థించినప్పుడు 6 నెలలుగా తను పడుతున్న బాధ నుంచి, ఆ చేతబడి మాంత్రిక శక్తుల నుంచి, ఆ దురాత్మ ప్రభావం నుంచి నేను విడుదల పొందుకున్నాను. ఇప్పుడు నాకు మనశ్శాంతిగా ఉంది, సంతోషంగా ఆరోగ్యంగా ఉన్నానని సాక్ష్యం చెప్పడానికి సహోదరుడు ఇక్కడికి వచ్చి ఉన్నారు. మరి భయంకరమైన చీకటి శక్తులతో ఉన్న విడుదల, మరి ఆ కుమారుడికి విడుదల ఇచ్చిన యేసయ్యకు గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు స్తోత్రం చెప్దామా?